వాస్తవానికి చాలా రైల్వే స్టేషన్లలో దొంగల బెడద ఎక్కువ ఉంటుంది. అందులో ప్రధానంగా సికింద్రాబాద్లో అయితే మరీ దారుణం. ఇప్పుడు ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నడవట్లేదనుకోండి, ఇప్పుడు ఆపేశారు, మళ్ళీ త్వరలో ఓపెన్ అవుతుంది. ఎందుకంటే మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం ఆధునికీకరణ జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రేపు మాపు మళ్ళీ ఓపెన్ అవుతుంది కాబట్టి మొన్నటి వరకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా చాలా దొంగల బెడద ఉండేది. మనం ఆదమరిస్తే మొత్తం మన ఒంటి మీద బట్టలు కూడా దోచుకెళ్ళిపోతారు మనకు తెలియకుండా. అంతటి ఖతర్నాక్ దొంగలు సికింద్రాబాద్ స్టేషన్లో ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే అందుకే ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో కూడిన సీసీ కెమెరాలని అక్కడ ఫిట్ చేస్తున్నారట. ఏ ఏ టెక్నాలజీతో కూడిన సీసీ కెమెరాలు అంటే ఏంటి ఇక్కడ అంటే ఆ దొంగల ఫేస్ రికగ్నైజేషన్ ముందే చేసి పెడతారు. అందులో అక్కడ ఆ ప్రాంతంలో ఎవరైతే దొంగలు వాళ్ళు కనబడగానే ఆ సీసీ కెమెరా అలర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. దీంతో వాళ్ళని ఈజీగా పట్టేయచ్చు. అయితే ఇది దాదాపుగా దేశవ్యాప్తంగా 7 స్టేషన్లు ఎంపిక చేశారట. ఫేషియల్ రికగ్నైజేషన్ ఏర్పాటుకు సంబంధించి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ముఖ కవళికలను గుర్తించే, నేరగాళ్లను పట్టించే ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలను రైల్వే శాఖ ఏర్పాటు చేస్తోంది. దేశంలో పైలట్ ప్రాజెక్టు కింద హౌరా, సెల్దా, ఢిల్లీ, ముంబై, ధన్పూర్, చెన్నైలతో పాటు సికింద్రాబాద్ రైల్వేని ఎంపిక చేశారు. ప్రస్తుతం 720 కోట్ల రూపాయలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ జరుగుతోంది. ఈ పనులతో పాటు ఫేషియల్ రికగ్నైజేషన్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎలా పనిచేస్తుందంటే నేరాల దర్యాప్తులో నేరగాళ్ల కదలికలు అత్యంత కీలకం. నేరం చేసిన వారు, నేర చరిత్ర ఉన్నవారు రైల్వే స్టేషన్ల ద్వారా పారిపోయేందుకు ప్రయత్నిస్తే వారిని గుర్తించి పట్టుకునేందుకు ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలు ఉపయోగపడతాయి. ఇటీవల జరిగిన కుంభమేళాలో ఇలాంటి కెమెరాలను వాడి పలువురు అనుమానితులు ముందస్తుగానే గుర్తించి అదుపులో తీసుకున్నారు. ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ వ్యవస్థను రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ భావించింది. దీనికి అవసరమైన డేటాబేస్ నిల్వ కోసం ఇప్పటికే ఢిల్లీలో 18 కోట్లతో సెంట్రల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ C4ని కూడా నిర్మించారు. అనుమానితులు, నేరగాళ్ల చరిత్రను ఈ డేటాబేస్లో నిక్షిప్తపరుస్తారు. ఏఐ కెమెరాలు వాటి పరిధిలోకి వచ్చిన నేరగాళ్లను వారి ముఖ కవళికలను బట్టి గుర్తించి వెంటనే సమీప పోలీసులకు సమాచారం పంపిస్తాయి. ఇదంతా ఏఐ ద్వారా జరుగుతుంది. బెంగళూరు రైల్వే స్టేషన్లో ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ విధానం ద్వారా ఇప్పటికే 90 రోజుల వ్యవధిలో 47 మంది అనుమానితులను పట్టుకున్నారు. ఈ వ్యవస్థ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందంటే నేరస్తుల ముఖానికి మాస్క్ ధరించినా కూడా ముఖ కవళికలను గుర్తించి ఇట్టే పట్టేస్తుందట. అంటే దొంగ తప్పించుకోడే వీలైతే ఉండదు ఈ ఏఐ కెమెరా నుంచి. ఆడు ఫేస్ రికగ్నైజేషన్ చూసి ముందే చేసి వాళ్ళ కదలికలను బట్టి ఇట్టే పట్టేస్తుంది. వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తుంది. ఆ వీడియో, ఆ ఫోటోతో సహా అతను ఎక్కడున్నా సరే వెంటపడితే ఆ కెమెరాలన్నీ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళేలోపు పోలీసులు, అక్కడ ఉన్న పోలీసులు వచ్చి ఇట్టే అతన్ని పట్టేసుకుంటారు. నిజంగా ఇది అద్భుతమైన టెక్నాలజీ. ముందు మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అయితే సికింద్రాబాద్లో వస్తుంది. భవిష్యత్తులో ఇలాంటివి అన్ని రైల్వే స్టేషన్స్లో వస్తే దొంగల బెడద కాస్తంత తగ్గే అవకాశం ఉంటుంది.